కష్టం వస్తే దేవునికి మనం పిలిస్తే పలుకుతాడో లేదో తెలియదు కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పగలు గానీ రాత్రి గాని ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది కలిగినా సెవెన్ డబల్ నైన్ ఫైవ్ జీరో నైన్ ఫైవ్ సెవెన్ డబల్ నైన్ నెంబర్ కు ఫోన్ చేస్తే వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి వారి కష్టాన్ని విని ఓదార్పుగా మాట్లాడి మీకు నేనున్నాను అనే ఇస్తున్నారు విశాఖపట్నం నగర కమిషనర్ బ్రత బాగ్చి సింహాచలం ప్రదక్షిణలో విశాఖ పోలీస్ సేవలను ప్రశంసిస్తూ వందలాది మంది భక్తులు పలికిన పలుకులవి పోలీస్ కమిషనర్ శంఖభ్రత బాక్షి లాంటి సమర్థమైన ప్రజాసేవలో నిరంతరం నిమగ్నమై ఉంటూ ప్రజలకు రక్షణగా నిలుస్తున్న విశాఖపట్నం సిటీ పోలీస్ శాఖకు వందన మందారమాల అంటూ ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి వందనాలు అంటూ నర్సీపట్నం నియోజకవర్గానికి చెందిన తూటిపాల గ్రామానికి చెందిన మాకవరపాలెం మండలం అడిగట్ల గణేష్ పోలీస్ కమిషనర్ శంకబ్రత సేవలు కీర్తించారు గిరి ప్రదక్షిణలో ఎంతో బిజీగా ఉండి కూడా ప్రజల నుంచి వచ్చిన ఫోన్లను రిసీవ్ చేసుకుని ఎంతో ఓపికగా వారి సమస్య వింటూ సమస్యలను క్షణాల్లో పరిష్కరించిన పోలీస్ కమిషనర్ శంకర్భ్రత బాగ్చి సేవలను ఎంత కొనియాడినా తనివి తీరదని విశాఖ ప్రజలతో పాటు నలుమూలల నుండి గిరి ప్రదక్షిణకు వచ్చిన భక్తులు అంటున్నారు గిరిప్రదక్షిణకు వచ్చి తప్పిపోయిన రెండు వందల మందిని సురక్షితంగా తమ కుటుంబాల చెంతకు చేర్చిన విశాఖ పోలీసుల సేవలకు వందనాలు అంటూ ప్రజలు కీర్తిస్తున్నారు మా పాప తప్పితే పోలీస్ కంట్రోల్ రూమ్ వారికి కంప్లైంట్ చేయడం జరిగింది వారు వెంటనే స్పందించి ఆ పాప యొక్క ఆచూపు తెలుసుకొని నాకు అప్పజేయడం జరిగింది కాబట్టి ప్రత్యేకించి సిటీ పోలీస్ విభాగానికి ప్రత్యేక ధన్యవాదాలు ఆయనకు తెలుపుతున్నాను కాబట్టి విశాఖ పోలీస్ స్టేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలుగా నమస్కరిస్తున్నాను వైజాగ్ సిపి వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు సిటీ మొత్తం ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి ప్రత్యేక ఏర్పాట్లు చేసి వచ్చిన గిరి భక్తులందరికీ ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయించి ప్రత్యేక నిఘా చేసి వారి యొక్క కృషి మాకు తోడు ఇచ్చారు కాబట్టి సిటీ పోలీసు వారికి సిపి వారికి ప్రత్యేకించి మరొకసారి ధన్యవాదములు తెలుపుకుంటున్నాం 八个档位。 మేము గిరు ప్రదక్షిణకు వచ్చాము ఒక వ్యక్తి మాము గిరి భవనంకి వచ్చాము ఒక వ్యక్తి తప్పుడు పోయింది విశాఖపట్నం పోలీసు వాళ్ళు మాకు నిలుగు పెట్టారు వాళ్ళకు ధన్యవాదాలు లక్ష్మి మాది గౌరవం పెట్టండి గిరిప్రదక్షిణకి వచ్చే మా వాళ్ళు తప్పు పోయిన పోలీసు వారు భోజనాల కాడ కానీ మామూలుగా అన్నం తిని కాడు కానీ గుడికి వెళ్ళి కాడు కానీ సోకు హాయిగా మమ్మల్ని బాగా చూసారండి అన్ని విధాలా చూసారండి దేవుడి గారు కూడా దర్శనం చేయించుకున్నామని చాలా బాగా చూసారండి మాకు గౌరవం పెట్టండి హాయ్ సార్ నా పేరు గణేష్ అండి నిన్న మా అమ్మగారు సింహాశాలం గుడి ప్రదర్శనలోకి వెళ్ళి తప్పిపోయారు ఈ తప్పిపోయిన వెంటనే మేము సిటీ కమిషనర్ గారికి ఫోన్ చేసాం ఫోన్ చేసిన వెంటనే వెంటనే రెస్పాండ్ అయ్యారు రెస్పాండ్ అయిన వెంటనే మిగతా సార్లకి అందరికీ ఫోన్ చేసి చాలా రెస్పాండ్ అయ్యి మా అమ్మగారు మాకు ఇంటికి సామంగా వచ్చారు పోలీస్ శాఖ పోలీస్ శాఖ గారికి మొత్తం అందరికీ కూడా మా ధన్యవాదం సార్ థ్యాంక్ యూ వెరీ వెరీ సో మచ్ సార్ హాయ్ వన్ నా పేరు శిరీష నేను తునించి వచ్చాను సింహాచలం గిరి ప్రదక్షిణ కోసం హాజరయ్యడం జరిగింది ఇక్కడున్న ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మాకు ఎక్కడికెక్కడ ట్రాఫిక్ జామ్ కి క్లియర్ చేస్తూ వచ్చారు అండ్ ఫుడ్ కౌంటర్ దగ్గర కూడా మాకు ప్రతి దగ్గర కూడా హెల్పింగ్ చేస్తూ వచ్చారు ఎవరైనా మిస్బిహేవియర్ చేసినా వాళ్ళ దగ్గర మాకు సపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది ఉమెన్స్ కూడా చాలా సెక్యూరిటీగా కూడా ఫీల్ అయ్యాము అండ్ అలానే ఫుడ్ కౌంటర్ దగ్గర ఎక్కడైనా బిజీ బిజీగా ఉన్నా అక్కడ కూడా ప్రతి ఒక్క పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మాకు హెల్ప్ చేస్తూ వచ్చారు థ్యాంక్ యూ సో మచ్ విశాఖపట్నం పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ థ్యాంక్ యూ ధన్యవాదములు చక్కగా విశాఖపట్నం బాగా మాకు చేశారు బాగా బాగా చేశారు ఎక్కడ ఉన్న మనసు ఏడుచుకొని వచ్చి మాకు చెప్తున్నారు మా పేరు విజయబాబు అండి నేను నర్సపట్నం నుంచి వచ్చానండి మేము నైట్ గిరి ప్రదర్శనకు వచ్చామండి పది పది గంటలకి స్టార్ట్ చేసాము అంత బాగుంది ఎటువంటి ఆటంకాలు లేవండి పోలీసు గారు బాగా సహకరించారండి మహిళ ఎటువంటి లేకుండా సత్యం బాగా కవర్ చేశారండి ఇబ్బంది లేకుండా లైన్స్ అన్ని సక్రమంగా వెళ్ళండి ఎటువంటి తోపులాట లేదు పోలీసు బొబ్బులు లేండి నేను సాయంత్రం గిరి ప్రదర్శనకు జరిగింది పోలీసుల గారు కూడా బాగా ఇచ్చేసి అన్ని బాగానే ఉన్నాయి ನಮಸ್ತೆ ಸಿಟಿ ಓಕೆದು ಇದು ತಪ್ಪು ಪೇರು ಅಂಟ್ರೋಲ್ ರೂಮ್ ಅಂತ ಎಲ್ಲ ಮಂದಿರಾನ್ಸರು ಕದ್ದು ದೊಡ್ಡ సంతోషమైన ప్రకృతి సంతోషమైన కొంచెం గాయం